Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం రామవరం గ్రామంలో కాంగ్రెస్ ప్రభుత్వ పాలన సంవత్సరం గడిచిన కాలానికి 420 హామీలు ఇచ్చి ఒక్క హామీని కూడా చక్కగా ప్రజలకు అందించలేకపోయిందని Brs నాయకులు మహాత్మా గాంధీకి వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో జస్ట్ ఎక్స్ ఎంపీటీసీ బుక్యామంగ, మండల president Pesara Sambaraj, Ramavaram ex MPTC Lingala Srinivas, market మాజీ చైర్మన్ లింగాల సాయన్న, రామవరం గ్రామ శాఖ అధ్యక్షుడు ఎడబోయిన మధు, గ్రామ కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకత్వం సతీష్ కుమార్ గారి నాయకత్వం, సతీష్ కుమార్ గారి నాయకత్వం. జై తెలంగాణ, BRS BRS BRS.
జై తెలంగాణ, BRS BRS. KCR గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం.
అట్లా కొద్దున్నాడు, ఎంత ఇచ్చింది చూడు. మేడం, ఇటు చూడండి ఒకసారి.
మహాత్మా గాంధీ జోహార్ మహాత్మా గాంధీ జోహార్ మహాత్మా గాంధీ.
जोहार महात्मा गांधी, जोहार महात्मा गांधी, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे।
సీన్ కొంచెం ముంగట్టుకుంటున్నా. కొంచెం తలకి ఇటు అన్న. తాత కొంచెం ముంగట్టుకున్నా. రైట్.
మహాత్మా గాంధీ గారు మరి భారతదేశానికి స్వాతంత్ర్యం కోసము స్వాతంత్ర ఉద్యమాన్ని తన భుజస్కంధాల మీద వేసుకుని నడిపించినటువంటి మహనీయులు, మరి చిరస్మరణీయులుగా మిగిలినటువంటి మరి మన మహాత్మా గాంధీ గారికి జోహార్లు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ అధ్యక్షులు శ్రీ కేటీ రామారావు గారు, అలాగే హుస్నాబాద్ మాజీ శాసనసభ్యులు, హుస్నాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ ఒడితెల సతీష్ కుమార్ గారి ఆదేశానుసారము ఈరోజు అక్కన్నపేట మండలానికి చెందినటువంటి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా ఈ మండలానికి సంబంధించినటువంటి రామవరం గ్రామంలో మహనీయులు మహాత్ముడు శ్రీ మహాత్మా గాంధీ గారికి 76వ వర్ధంతి సందర్భంగా మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున నివాళులు అర్పించడం జరుగుతుంది మహనీయులకి. అలాగే మరి వారు స్వాతంత్ర ఉద్యమానికి సంబంధించి ఎన్నో రకాలుగా ఒడిదుడుకులు ఎదుర్కొని దేశానికి స్వాతంత్రం వచ్చే వరకు కూడా అవిశ్రాంతంగా శ్రమ కోర్చుకొని భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఏదైతే ఉద్యమంలో పాల్గొనే విధంగా మరి వారందరికీ కూడా సహకరించి అన్న మా గండిపల్లి మాజీ సర్పంచ్ గారి స్వాగతం. మరి ఈ దేశానికి శాంతి మార్గంలో, సన్మార్గంలో స్వాతంత్రాన్ని సాధించి పెట్టినటువంటి మహనీయులకు ప్రత్యేక జోహార్లు అర్పిస్తూ, మరి ఏదైతే గాంధీ గారి శాంతి మార్గము, సన్మార్గము వారు చూపించిన దారిలో మరి తెలంగాణ రాష్ట్రాన్ని కూడా పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా మరి మనం అందరం ఏకమై వారి బాటలో నడిచి కూడా శాంతి మార్గంలో నడిచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న ఉద్యమ ఫలితమే ఈ తెలంగాణ రాష్ట్రం. మరి తెలంగాణ రాష్ట్రంలో రెండు పర్యాయాలు కూడా తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన మరి మన ఉద్యమ నాయకులు శ్రీ కేసీఆర్ గారి నాయకత్వంలో రెండు పర్యాయాలు కూడా రాష్ట్రాన్ని ఎన్నో రంగాల్లో అభివృద్ధి చేసుకున్నాం. ఆ అభివృద్ధి సంక్షేమ ఫలాన్ని కూడా ప్రతి ఒక్క పేద పేద కుటుంబానికి కూడా చెందే విధంగా కూడా అహర్నిశలు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు కూడా ఎన్నో రకాలుగా పేద ప్రజలకు సహాయం చేశారు. సంక్షేమ పథకాల్ని ప్రతి గడప గడపకు తీసుకొచ్చిండ్రు. మరి భారతదేశంలోనే చాలా గొప్ప రాష్ట్రంగా మరి అభివృద్ధి చేసినటువంటి మరి కేసీఆర్ గారు మరి ఈనాటి పరిస్థితి చూస్తే తెలంగాణ రాష్ట్రంలో మరి గాంధీ గారికి విన్నవించుకోవడానికి వచ్చినాం. మరి వారి వర్ధంతి సందర్భంగా కూడా మహాత్మునికి తెలిసే విధంగా ఈ జాతికి, తెలంగాణ రాష్ట్రానికి, యావత్ భారతదేశానికి తెలిసే విధంగా కూడా మరి వినతి పత్రము మేము అక్కన్నపేట మండల పక్షాన మరి గౌరవ మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ గారి ఆదేశానుసారం మేము ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మరి పేద ప్రజలకు కూడా చాలా రకాల హామీలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము పేద ప్రజల ఓట్లన్నీ వేయించుకొని ఈనాడు గద్దెనెక్కడం జరిగింది. ఇలా ప్రభుత్వాన్ని నిర్వహిస్తా ఉన్నారు. ఏదైతే అధికారంలోకి వచ్చిన ముందు అనేక రకాలుగా ఎజెండాలు పెట్టుకొని మేనిఫెస్టోలు చెప్పి వరంగల్ డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్, నిరుద్యోగ డిక్లరేషన్, రైతు డిక్లరేషన్, ఎన్నో రకాలుగా డిక్లరేషన్ల పేరిట ప్రజలను మభ్యపెట్టే పరిస్థితి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉన్నది. మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మాటలు తప్ప చేతలు లేవని చెప్పి మరి తెలంగాణ రైతాంగాన్ని ప్రజలందరినీ కూడా చాలా రకాలుగా ఇబ్బందులు పెడుతూ నష్టం చేస్తున్నారని చెప్పి ప్రజలందరికీ యావత్ జాతికి అందరికీ కూడా తెలవాలనే ఉద్దేశంతో మరి బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన ప్రజల పక్షాన పోరాటం చేస్తూ మరి మహాత్మునికి వినతి పత్రము ఇవ్వడానికి మా అందరూ నాయకులు, మా మాజీ జెడ్పీటీసీ గారు మంగ గారు, అలాగే మాజీ మార్కెట్ చైర్మన్ గారు మా సాయన్న గారు, అలాగే మా మాజీ ఎంపీటీసీ గారు లింగాల శ్రీనివాస్ గారు, మా బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు మధుసూదన్ గారు, అలాగే సీనియర్ నాయకులు మా వంగపల్లి సంపదన్న గారు, అలాగే కృష్ణ గారు, మా మండల యూత్ అధ్యక్షులు చిట్టాల సంపత్ గారు, అలాగే మా ప్రతాప్ రెడ్డి గారు సీనియర్ నాయకులు, అలాగే అంజన్న గారు సీనియర్ నాయకులు, పెద్దలందరూ మరి గ్రామ దారి చూపించు, ఈ చేతగాని సర్కారుకు బుద్ధి ప్రసాదించు, ఈ అసమర్థ ముఖ్యమంత్రికి జ్ఞానోదయం కలిగించాలని చెప్పి ఓ మహాత్మా మీ అడుగుజాడల్లో స్వరాష్ట్రాన్ని సాధించి మీ ఆశయాలే స్ఫూర్తిగా బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో తెలంగాణను ప్రగతి పథంలో నడిపించాము. సబ్బండ వర్గాల సంక్షేమమే లక్ష్యంగా ఎన్నో విప్లవాత్మక పథకాలకు శ్రీకారం చుట్టాము. తెలంగాణ రాష్ట్ర ముఖ చిత్రాన్ని, తెలంగాణ ప్రజల బ్రతుకు చిత్రాన్ని సమూలంగా సమున్నతంగా మార్చి దేశంలో ఒక ఆదర్శ రాష్ట్రంగా, అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్ది చేస్తున్న ప్రయత్నంలో గత ప్రభుత్వం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.